నమస్కారం అందరికీ. మన భారతీయ సంస్కృతిలో ప్రతి పండగకు ఒక గొప్ప అర్థం ఉంది. కానీ పాములను పూజించే పండుగ కూడా ఉందని మీకు తెలుసా? అదే నాగుల పంచమి. ఈరోజు మనం నాగుల పంచమి యొక్క విశిష్టత, పురాణ గాథలు, పూజా విధానాలు మరియు మన సాంప్రదాయంలోని ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. నాగులు అంటే పాములు, పంచమి అంటే ఐదవ తిథి. నాగుల పంచమి అనేది శ్రావణ మాసంలో వచ్చే పంచమి నాడు జరుపుకునే పవిత్రమైన పండగ. పాములను దేవతలుగా భావించి పూజించే మన గొప్ప సాంప్రదాయానికి ఇది ఒక ప్రతీక. పురాణాల ప్రకారం శేషనాగుడు విష్ణుమూర్తికి ఆసనంగా ఉండేవాడు. వాసుకి నాగుడు శివుడి కంఠంలో అలంకారంగా ఉన్నాడు. మహాభారతంలో జన్మేజయుడు తన తండ్రి మరణానికి ప్రతీకారం తీసుకునేందుకు సర్పయాగం చేసినప్పుడు నాగదేవతల రక్షణకు ఈ పండగ ప్రారంభమైందని నమ్ముతారు. నాగదేవతలు అంటే తక్షకుడు, వాసుకి, శేషనాగుడు, పద్మ, కంబల మొదలైన పాముల దేవతలు. వీరు పాతాళలోక వాసులు, కానీ మన లోకానికి రక్షకులు. విష్ణువు శేషనాగుపై శయనిస్తారు, శివుడు వాసుకిని శిరస్సుపై ధరిస్తారు. జన్మేజయుడు చేసిన సర్పయాగం వల్ల నాగకులం నాశనమయ్యే ప్రమాదం వచ్చినప్పుడు మనుషులపై దయతో ఆస్తికుడు సర్పయాగాన్ని ఆపించి నాగదేవతల రక్షణ చేశాడు. అప్పటి నుండి ఈ పండుగ ప్రారంభమైందని నమ్ముతారు. ఈ పండుగను ఎలా జరుపుకుంటారంటే, పాముల పుట్టల వద్దకు వెళ్ళి అక్కడ పసుపు, కుంకుమ, పూలు, వస్త్రము అన్నిటితో అలంకరించి అక్షంతలు వేసి దీపధూప నైవేద్యాలు, చలిమిడి, వడపప్పు, పాలు, జొన్న ప్యాలాలు, గుడ్లు వంటివి సమర్పించి కొబ్బరికాయ కొట్టి హారతి ఇస్తారు. ఇంట్లో ప్రసాదంగా పులిహోర, పాయసం, చక్కెర పొంగలి వంటి వంటలు కూడా తయారు చేస్తారు. పుట్ట దగ్గర పాలు పోసి వచ్చేటప్పుడు పుట్టమన్ను ఇంటికి తెచ్చి అందరూ చెవికి, కొంచెం కడుపుకి పుట్టమన్ను రాసుకుంటారు. ఎందుకంటే రోగాలు, వినికిడి సమస్యలు ఏవైనా ఉంటే తొలగిపోతాయని ప్రజల నమ్మకం. పుట్ట దగ్గర పూజ చేసేటప్పుడు మనం పసుపు దారం పుట్టకు గాని నాగప్రతిమకు గాని చుడతాము కదా, ఆ దారాన్ని మనం తిరిగి వచ్చేటప్పుడు చేతికి కట్టుకుంటే రక్షగా ఉంటుంది. ఇంటి పెద్ద కానీ యజమాని కానీ పుట్ట మీద కప్పిన చల్లా వస్త్రం భుజం పైన వేసుకుంటే మంచి జరుగుతుందని ఒక నమ్మకం. తెలుగు రాష్ట్రాల్లో ఈ పండుగను వర్షాకాలం, వ్యాధుల నివారణ, వ్యవసాయం మొదలైన వాటితో అనుసంధానంగా చూస్తారు. పాముల పూజ ద్వారా ప్రకృతిని గౌరవించడమే కాకుండా కుండలిని శక్తికి ప్రాతినిధ్యం కూడా ఉంది. ఈ సంవత్సరము 2025 జూలై నెలలో 29వ తారీఖున మనము నాగుల పంచమి జరుపుకుంటున్నాము. ఇల్లు, పిల్లల ఆరోగ్యం కోసం మహిళలు ఉపవాసం చేస్తారు. ఓం నమో భగవతే వాసుకినే నమః. నేను మీ Lovely Shweta Priya. ధన్యవాదాలు.